అందరికీ నమస్కారం. రామాయణం, మన రామాయణం, దీనిపై ఎన్ని వందల సంవత్సరాలుగా దాడులు జరుగుతున్నాయి, దుష్ట శక్తులు చేస్తున్నాయి అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే మన రాముణ్ణి కృష్ణుణ్ణి మన నుంచి దూరం చేసేస్తే మనల్ని మట్టుబెట్టడం అంటే సమూలముగా శాశ్వతముగా నాశనం చేయటం చాలా తక్కువ వ్యవధిలో జరిగేటటువంటి పని. కాబట్టి ఈ నిరంతర దాడి జరుగుతూనే ఉంటుంది, ముఖ్యంగా మన రామాయణం పైన. రామాయణం అంటే ఠక్కున చాలా రకాల పేర్లు వచ్చేస్తాయి, కానీ మూల రామాయణం ఒక్కటే, సత్యమైనటువంటి రామాయణం ఒక్కటే, అదే వాల్మీకి రామాయణం. ఎన్నో ఎన్నో వక్రమైనటువంటి కథలతో, కథాంశాలతో సినిమాలు వచ్చుండొచ్చుగాక, కొంతమంది మూర్ఖులు తీసుండొచ్చుగాక, మరికొంతమంది వెర్రి వేషాలకు పోయి మన సనాతన ధర్మం పైన, రాముడి పైన విషం కక్కుతూ మరికొన్ని రామాయణాలు రచించుండొచ్చుగాక, మరికొంతమంది ఈ దుష్ట పాషండ మత శక్తులు, మత ఛాందస వాదులు ఎవరైతే ఉంటారో వీళ్ళు ఆ వక్ర రామాయణాలు అంటే మన నిజ రామాయణం కాకుండా ఆ కలి ప్రభావ రామాయణాల్ని పట్టుకొని అందులో ఉన్న విషయాల్నే నిజమనేలాగా భ్రమింపచేసి మన వాళ్ళనే తప్పుదారి పట్టిస్తూ ఉంటారు. మరి వీటన్నింటికీ సరైనటువంటి సమాధానం అలాగే ముగింపు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఏ దుర్మార్గ నీచ నికృష్ట సన్నాసి వెధవ అయినా మన రామాయణం పైన వేలెత్తి చూపిస్తే, అరే బొకడాగా అది మా వాల్మీకి రామాయణంలో లేదురా, ఉన్నది ఇది, ఇది సత్యం అని చెప్పాలి అంటే మనకి దాని పట్ల అవగాహన ఉండాలి. అండ్ మనం కూడా దానిపైన రీసెర్చ్ చేయాలి, లేదా చేసే వాళ్ళని చూసి నేర్చుకోవాలి. సో ఈ విషయాన్ని బలపరుస్తూ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఇటువంటి ఒక మహా కాంక్లేవ్ జరగలేదు. సో అది జరగబోతున్నది. దానికి సంబంధించిన వివరాలనే ఇప్పుడు నేను మీకు చెప్పబోతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి. శ్రీ రామాయణ శంఖారావం, శ్రీ వాల్మీకి రామాయణంపై మహా సదస్సు ఎక్కడ? శ్రీ రామనారాయణం విజయనగరంలో.
26 సెప్టెంబర్ 2024న ప్రపంచంలో మొట్టమొదటిసారిగా Valmiki research centre on Ramayana ప్రారంభం. అంటే ఎంత గొప్ప కార్యక్రమం అంటే, ఎంత గొప్ప ప్లేస్ అంటే ఇది. ఏ రామాయణం అన్నా ఎవడు వక్రంగా రాసినా సక్రమంగా రాసినా కూడా ఆ రామాయణాలన్నీ తీసుకొచ్చి అక్కడ ఒక చోట నిక్షిప్తం చేస్తారు. నీవు రీసెర్చ్ చేయాలంటే అక్కడికి వెళ్ళి వెతుక్కోవచ్చు, పరిశ్రమించవచ్చు, సత్యాన్ని తెలుసుకోవచ్చు. సో అటువంటి ఒక అద్భుతమైన ఆలోచనతో రూపొందించినదే ఈ Valmiki research centre on Ramayana. అది రానున్న 26వ తారీఖున సెప్టెంబర్ 2024న ప్రారంభం కానుంది మహామహుల చేతుల మీదుగా. ఆ తరువాత అసలైనటువంటి ఘట్టం మొదలు కానుంది. 3 రోజుల పాటు ఈ మహాపర్వం కొనసాగనుంది. శ్రీ వాల్మీకి రామాయణంపై 3 రోజుల మహాసదస్సు. 27 సెప్టెంబర్ 2024న రీసెర్చ్ స్కాలర్స్తో ప్రజెంటేషన్. 28 సెప్టెంబర్ 2024న స్వామీజీలు ఆధ్యాత్మికవేత్తలతో వాల్మీకి రామాయణంలోని కీలక ఘట్టాల విశ్లేషణ. 28 సెప్టెంబర్ 2024న హిందూ ధర్మం కోసం అహరహం తపిస్తూ ముందుకు సాగుతున్న ధార్మిక సంస్థల అధినేతల ప్రసంగాలు. దేశ చరిత్రలోనే అతిపెద్ద కాంక్లేవ్గా, అర్థవంతమైనటువంటి సదస్సుగా మీరే అభివర్ణిస్తారు మీరు గనక పార్టిసిపేట్ చేస్తే. రామనారాయణం క్షేత్రం ట్రస్ట్ సభ్యులు ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం రాముని కోసం, వాల్మీకి రామాయణం కోసం తపించి శ్రమించి చేస్తున్నటువంటి అద్భుత ఘట్టం ఇది. నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీ తిరుపతి వారి ఎఫిలియేషన్తో ఈ కార్యక్రమం జరగనుంది. అంటే రేపొద్దున భవిష్యత్తులో ఎవడన్నా కూడా చట్టపరముగా ఓవర్ యాక్షన్ చేసినా కూడా ఈ కార్యక్రమమే ఆధారం కానుంది. వాల్మీకి రామాయణమే ప్రమాణం, మన రాముడికి సంబంధించినటువంటి చారిత్రక ఆధారం అని నిరూపితం చేయనుంది. ఇలా ఒకరా ఇద్దరా ఈ మహా కార్యక్రమంలో మహామహులు, విశిష్ట అతిథులు, వక్తలు, మేధావులు హాజరు కానున్నారు. నేను కూడా ఈ కార్యక్రమంలో ఒక రామ భక్తుడిగా భాగమవుతూ ఉన్నాను. మీరు కూడా తప్పకుండా హాజరు కండి. అంతేకాదు, ఆ రోజు ఈ కార్యక్రమం వందలాది యూట్యూబ్ అండ్ శాటిలైట్ ఛానల్స్లలో కూడా ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. సో పరోక్షంగా కూడా మీరు పార్టిసిపేట్ చేయవచ్చు. మన Bharatavarshaలో కూడా ఆ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం దీనికి సంబంధించి మన ఛానల్ ద్వారానే మీకు అందిస్తూ ఉంటాను. So stay with us. జై శ్రీరామ్, జై భారత్.